మా పావులూరు యోగేశ్వరరావు, అదేవిధంగా జనసేన పార్టీ తరఫున అచ్చయ్య గారు, అదేవిధంగా మన ముటుకుల తెలుగుదేశం పార్టీ నాయకులు వెంకటేశ్వర్లు గారు, వీళ్ళందరూ కలిసి ఈరోజు ముటుకుల సొసైటీకి ప్రమాణ స్వీకారం చేయటం జరిగింది. ఇదొక చరిత్ర. నేను ఇందాక ఊరేగింపులో వస్తూ ఉంటే సుబ్బారెడ్డి అన్న చెప్పాడు, 25 సంవత్సరాల తర్వాత మొట్టమొదటిగా ముటుకుల సొసైటీలో తెలుగుదేశం జెండా ఎగరేసింది అన్న అని చెప్పడం జరిగింది. నాకు అప్పటి వరకు తెలియదు దీని చరిత్ర. ఈరోజు మీరు చరిత్ర సృష్టించారు. దీనికి ప్రధాన మూలకారకులు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతోటి, ఆయన ఆశీస్సులతోటి మీరు ఈరోజు సొసైటీ చైర్మన్గా, అదేవిధంగా సంఘ సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేయటం మీకు హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు నేను తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఈరోజు మన మిత్రులు, సోదరులు చాలామంది వేదిక మీద మాట్లాడారు. ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు మీరు గుర్తుపెట్టుకోండి, గ్రామాల అభివృద్ధి, ప్రజలకు కావాల్సినటువంటి సంక్షేమం, ఎప్పుడు కూడా ఈ రెండు ఆలోచనలతోనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో ముందుకు పోతున్నటువంటి పరిస్థితి. నాకు ఆయన 95 నుంచి తెలుసు. 95లో నేను ఎంపీపీగా ఉన్నప్పటి నుంచి, బాబు గారు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి ఈ రోజు వరకు నేను బాబు గారి దగ్గరే ఉన్నా, నాకు బాగా తెలుసు. ఒక్కొక్క టైంలో ఒక్కొక్క అవకాశాల్ని, ఒక్కొక్క ఆలోచనల్ని, ఒక సంస్కరణ తీసుకొని వచ్చి రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి పరిస్థితి మీ అందరూ కూడా ఒకసారి తెలుసుకోవాలా. ఆయన మొట్టమొదటిగా ముఖ్యమంత్రిగా 95లో ఉన్నప్పుడు ప్రజలందరూ ఇబ్బంది పడుతూ ఉన్నారని ప్రజల దగ్గరికి ప్రభుత్వం వెళ్ళాలి, ప్రజల వద్దకే పరిపాలన అని ఒక కార్యక్రమం తీసుకొని ప్రభుత్వ అధికారులందరినీ మన గ్రామానికి తీసుకొని వచ్చి ఆ రోజుల్లో ప్రజల యొక్క సమస్యల్ని విని వారి సమస్యల్ని పరిష్కారం చేసే దిశగా ప్రభుత్వ యంత్రాంగాన్ని మొత్తాన్ని కూడా ఆయన కదిలిచ్చినటువంటి రోజులు, సందర్భాలు మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఎంతోమంది పేద బిడ్డలు చదువుకు విద్యకు దూరం అవుతున్నారనే ఉద్దేశంతో ఏదో ప్రధాన గ్రామాలకు వెళ్ళి పేద పిల్లలు చదువుకోలేరని ఆలోచనతోటి పేద బడుగు బలహీన వర్గాలు, దళిత వర్గాలు, షెడ్యూల్ ట్రైబ్స్ వీళ్ళందరూ కూడా చదువుకుంటేనే జీవితంలో బాగుపడతారు, వారి భవిష్యత్తులో వాళ్ళ కుటుంబం బాగుపడుతుందనే ఒక ఉద్దేశంతో ఆ రోజుల్లో దళిత వాడల్లో, వెనుకబడిన వర్గాల ప్రాంతాల్లో ప్రభుత్వ పాఠశాల భవనాలు నిర్మించి దగ్గర దగ్గర ఆయన హయాంలో 2 లక్షల పైచిలకు ఉపాధ్యాయ పోస్టుల్ని భర్తీ చేసి పేద విద్యార్థిని విద్యార్థులందరూ కూడా విద్యను అందించినటువంటి మహనీయుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా మీరు అందరూ కూడా ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు మన బిడ్డలు 95లో 1వ తరగతి చదివిన వాళ్ళందరూ కూడా ఈరోజు ఎంతోమంది వాళ్ళ జీవితాల్లో స్థిరపడి మంచి మంచి ఉద్యోగాలు, వ్యాపారాలు చేసుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు మనం చూసుకున్నాం. తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత జన్మభూమి ప్రోగ్రాం పెట్టారు. అంటే మన గ్రామానికి మనం ఏదో ఒకటి ఇవ్వాలి, ఆ గ్రామంలో పుట్టి పెరిగి ఉన్నత విద్యను అభ్యసించి ఉద్యోగాలు చేస్తూ వ్యాపారాలు చేస్తూ డబ్బులు సంపాదించిన వాళ్ళు ఇతర దేశాల్లో ఇతర రాష్ట్రాల్లో ఉన్న వారి అందరినీ కూడా జన్మభూమి కార్యక్రమం ద్వారా వాళ్ళందరినీ కూడా ఆకర్షింపజేసి ఎన్నో రాష్ట్రంలో సిమెంట్ రోడ్లు దళిత వాడల్లో కానీ గ్రామాల్లో కానీ సిమెంట్ రోడ్లు నిర్మించినటువంటి చరిత్ర మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి మీరు అందరూ కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అబద్ధపు మాటలతోటి మళ్ళీ గ్రామాలకు వస్తూ ఉన్నారు. మీరందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. మహిళలందరి దగ్గరికి వెళ్ళారు, మీ అందరికీ నేను డబ్బులు వేస్తా, మీరందరూ నాకు ఓట్లేని మాయ మాటలు చెప్పారు, చేతులు ఎత్తేశారు. మీ బిడ్డలందరినీ చదివించుకోండి, ఎంతమంది ఉంటే అంతమంది డబ్బులు వేస్తామన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఈ వైసీపీ నాయకులు ముఖ్యమంత్రి ఏం చేశారు? చేసిన తర్వాత ఇంట్లో ఒక్కరికే ఇచ్చారు. కానీ మా నాయకుడు అట్లా కాదు, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది చదువుకునే బిడ్డలకి తల్లికి వందనం కింద డబ్బులు ఇస్తామని చెప్పాడు. ముఖ్యమంత్రి అయిన వెంటనే చరిత్ర సృష్టించి అందరికీ డబ్బులు వేసినటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీది, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అనేది మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిదని మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. ఆడబిడ్డలకు చెప్పాం, ఆర్టీసీ బస్సుల్లో ఎక్కడ ప్రయాణం చేసినా టిక్కెట్ లేకుండా ఉచిత బస్సు ప్రయాణం ఇస్తామని చెప్పేసి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు మన నాయకుడు చెప్పాడు. మొన్ననే ఆగస్టు 15వ తారీఖునే రాష్ట్రంలో చరిత్ర సృష్టించే విధంగా మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, కూటమి నాయకులు పవన్ కళ్యాణ్ గారు వీరి యొక్క సారథ్యంలో ఈ రాష్ట్రంలో మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించిన చరిత్ర కూడా తెలుగుదేశం పార్టీదని చెప్పేసి మీరందరూ ఒకసారి గుర్తు చేసుకోవాలా. ఏ చరిత్ర రాసినా ఈ ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు నాయుడు గారు తప్ప ఎవరు చరిత్ర రాయలేరు, రాయబోరు, సృష్టించబోరు అని చెప్పేసి వైసీపీ నాయకులు నేను హెచ్చరిస్తా ఉన్నాను. ఏం చేశారు మీరు 5 సంవత్సరాలు? ఎవరిని ఉద్ధరించారు? ఈ నియోజకవర్గంలో ఒక మూరెడు సిమెంట్ రోడ్డు వేశాడా నేను అడుగుతా ఉన్నా, ఒక మూర తారు రోడ్డు వేశారా నేను అడుగుతా ఉన్నా. బాధేస్తుంది వాళ్ళు మాట్లాడేటువంటి దొంగ మాటలకి, అబద్ధం మాటలకి. అందుకనే మీరందరూ కూడా గ్రామాల్లో ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ అని చెప్పి సంవత్సరం కాలంలోపే ఆయన ఇచ్చినటువంటి హామీలు మనం నెరవేరుస్తా ఉన్నాం. ఒక దొంగ చేతికి ఈ రాష్ట్ర ప్రజలు ముఖ్యమంత్రి పదవి కట్టబెడితే 5 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేసి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చిన్నాభిన్నం చేసి దగ్గర దగ్గర 8 లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చి ఆయన ఇచ్చినటువంటి సంక్షేమాల్లో కేవలం 2 లక్షలు 1.5 లక్షల కోట్లు ఖర్చు పెట్టి మిగతా 6 లక్షల కోట్లు ఎటుపోయినాయి? వైసీపీ నాయకులు నేను అడుగుతా ఉన్నా. చిన్నాభిన్నం చేసి అస్తవ్యస్తం చేస్తే ప్రజలందరూ గమనించారు. పేద ప్రజలు, మన ట్రైబల్స్ ఉన్నారు. గత 5 సంవత్సర కాలంలో ఒక్క ఇల్లు కట్టించిన పాపాను పోలే, ఒక్కరికి లోన్ ఇచ్చిన పాపాను పోలే, వీళ్ళు మాట్లాడుతున్నారు బజార్లెక్కి. అందుకని వాళ్ళు ఈ రాష్ట్రంలో వైసీపీ పార్టీ ఉనికి కోల్పోతుందని భయం ఏర్పడ్డది. నేను అడుగుతా ఉన్నాను, గెలిచిన 11 మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీకి ఎందుకు పోలేకపోతున్నారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అసెంబ్లీలో మా నాయకులను చూస్తే మీకు భయమానని నేను అడుగుతా ఉన్నా. మీరు ఎందుకు పోలేకపోతా ఉన్నారు? 11 మంది జగన్మోహన్ రెడ్డితో సహా దొంగ సంతకాలు పెట్టి జీతాలు తెచ్చుకోవట్లేదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. మీరా దొంగలు? ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం అభివృద్ధి చేసేటటువంటి మేమా దొంగలం అని చెప్పేసి నేను నిలదీస్తా ఉన్నా ఈ వైసీపీ నాయకుల్ని. వెళ్ళండి, మీకు చేతనైతే వెళ్ళండి, అసెంబ్లీకి వెళ్ళండి, ఒక మంచి నిర్మాణాత్మకమైన ఆలోచనలు ఇవ్వండి, సలహాలు ఇవ్వండి ప్రభుత్వానికి.
మీరు చెప్పినటువంటి మాటల్లో మంచుంటే స్వీకరించి మన ప్రభుత్వం పనిచేస్తుంది. మీరు అవన్నీ అందరినీ ఆదరించాం, కానీ 2019లో మనం ఓడిపోయాం. ఈరోజు మళ్ళీ 2019లో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ నాయకుడు నాకు ఒక్కసారి నన్ను చూడండి, నన్ను ముఖ్యమంత్రిని చేయండి, మిమ్మల్ని అందరినీ బాగుపరుస్తానని అన్ని వర్గాల వారి దగ్గర పోయి నెత్తిన చేయి పెట్టి ముద్దులు పెట్టి మోసం చేసినట్టు చరిత్ర వైసీపీ పార్టీది, ఆ నాయకుడు జగన్మోహన్ రెడ్డిది అని చెప్పేసి మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. అవన్నీ మీకు తెలుసు. అందుకనే రాష్ట్రంలో అన్ని వర్గాల వారు భారతదేశంలో ఏ రాజకీయ పార్టీకి లేనంత ఓటమి, భారతదేశంలో ఏ పార్టీ నాయకుడికి జరగనటువంటి అవమానం ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డికి కేవలం 11 సీట్లు ఇచ్చి కనీసం ప్రతిపక్ష స్థానం కూడా లేకుండా మోకాళ్ళు కాళ్ళు ఇరగొట్టి మోకాళ్ళ మీద ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు వైసీపీ పార్టీది, ఇక్కడ ఉన్నటువంటి గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిది అని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. నిజంగా నాకు ఒకసారి ఏమో బాధ వేస్తుంటుంది, ఒకసారి నవ్వు వస్తూ ఉంటుంది. ఈ వైసీపీ నాయకులు వచ్చి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని మమ్మల్ని అందరినీ కూడా విమర్శిస్తుంటే సిగ్గేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో మంత్రులు అయ్యారు, ఆ పార్టీలో ఎమ్మెల్యేలు అయ్యారు, ఒక్క దఫా కూడా ఇక్కడ ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ గెలిచిన సందర్భాలు లేవు. 15-20 సంవత్సరాలుగా వాళ్ళు గెలుస్తూ వస్తూ ప్రజలకి మోసపూరితమైన మాటలు చెప్పి వెలుగొండ ప్రాజెక్ట్ అంటారు, ఇదిగో రేపెల్లుండి పూర్తయిందంటారు. పేద ప్రజల దగ్గరకు వచ్చి నమ్మించి మోసం చేసి ఓట్లు వేసుకొని గెలిచిన తర్వాత చేతులు ఎత్తేస్తున్నటువంటి పరిస్థితి. గత 19వ సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ముందు ఒక మాట చెప్పాడు. ఈ ప్రాంతానికి కూడా వచ్చాడు ఆయన, రైతు సోదరులారా నన్ను ఒక్కసారి ముఖ్యమంత్రిని చేయండి, మీకు ఏదైతే వెలుగొండ ప్రాజెక్టు ముంపు గ్రామాలు ఉన్నాయో గుండంచెర్ల, కలనూతల, సుంకేసుల గ్రామాలకి 18 లక్షలు R&R package ఇస్తానని ఆ రోజుల్లో ఇక్కడ ఉన్నటువంటి సురేష్ గారు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాంతానికి వచ్చి పాదయాత్రలో చెప్పినటువంటి పరిస్థితి. ముఖ్యమంత్రి అయినాక పాపం ప్రజలందరూ కూడా నమ్మారు, తెలుగుదేశం వాళ్ళు ఏదో చేయలేకపోయారు, జగన్మోహన్ రెడ్డి ఏదో చదువుకున్నాడు, రాజశేఖర రెడ్డి కొడుకు, ఏదో చెరువులు నీళ్లు జలమార్గం అంతా వాళ్ళ ఇంట్లో పుట్టినట్టు చెప్తున్నారు, అయినా ఒకసారి వేద్దామని చెప్పేసి మన ప్రాంతంలో అమాయక రైతాంగం అంతా కూడా ఆయన చెప్పిన మాటలని మరి బ్రహ్మాండంగా పరిపాలించినటువంటి తెలుగుదేశం పార్టీ మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడిని కాదని మనకు 2019లో 23 సీట్లు గెలిపించి ఇక్కడ భయంకరమైన మెజార్టీలు పశ్చిమ ప్రాంతాల్లో ఒక్కొక్కడు 40,000, 50,000, 80,000 మెజార్టీలతో వైసీపీ ఎమ్మెల్యేలు గెలిచి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ ప్రాంత ప్రజలు పోయి అడిగితే R&R package ఏదయ్యా, ఆ తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 12.5 లక్షలు ఇస్తామన్నారు కదా, మీరు 18 లక్షలు అంటే వాళ్ళను మోసం చేసి మీకు ఓట్లేసాం కదా, మరి ఏ R&R package అంటే ఒక్క రూపాయి కూడా గత 5 సంవత్సరాల్లో ముంపు గ్రామాలకి ఇవ్వకుండా మొండి చేయి చూపించినటువంటి మీ జగన్మోహన్ రెడ్డిది, ఇక్కడ గెలిచిన మీ మంత్రిది మోసమా, తెలుగుదేశం పార్టీది మోసమా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఈరోజు కూడా త్వరలో ఎవరిది మోసం అర్థమవుతుంది. రాబోయేటటువంటి ఒక వారం రోజుల్లో మన నియోజకవర్గంలో చింతలముడిపి, కాటంరాత్ తండా, సుంకేసుల గ్రామాలకి R&R package ఇవ్వబోతున్నామని చెప్పేసి వైసీపీ నాయకులు తెలియజేస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి వెలుగొండ ప్రాజెక్టు దగ్గరికి వచ్చాడు. మళ్ళీ ప్రాంత రైతాంగానికి కులం పేరు లేకపోతే నీళ్ళు ఇస్తామని వెలుగొండ పూర్తి చేస్తామని చెప్పి మనం మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి హయాంలో దగ్గర దగ్గర 75% పూర్తి చేసినటువంటి వెలుగొండ ప్రాజెక్ట్ని ఒక రంధ్రం చూపించి జాతికి అంకితం చేశాం, వెలుగొండ ప్రాజెక్టు పూర్తయిందని చెప్పేసి మాయ మాటలు చెప్పి నిన్న కూడా మళ్ళీ ఓట్లు వేయించుకున్న చరిత్ర వైసీపీది. కానీ మనది అది కాదు. మేము ఆ రోజు చెప్పినాం, ఈ రోజు చెప్పాం. జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల హయాంలో పెట్టిన ఖర్చంత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న హయాంలో పెట్టిన ఖర్చంతా రాతేలుద్దామని చెప్పేసి సవాల్ విసిరిన మొండి చేయి చూపించి పరారవుతా ఉన్నారు వైసీపీ నాయకులు. చరిత్ర రాసి పెట్టుకోండి. వెలుగొండ ప్రాజెక్టు కేసింది మా నాయకుడు, టెంకాయ కొట్టింది మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. వెలుగొండ ప్రాజెక్టును కూడా పూర్తి చేసి పశ్చిమ ప్రాంతానికి ప్రజలకు త్రాగునీరు, రైతాంగానికి సాగునీరు ఇచ్చిన చరిత్ర కూడా త్వరలో జరగబోతుందని చెప్పేసి గుర్తుపెట్టుకోండి వైసీపీ నాయకులారని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. బాధేస్తా ఉంది.